హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చంద్రహాస ప్రణయం 14వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూసడం మర్చిపోద్ది. ఇక కథలోకి వెళ్దాం. నేను ఊరు వెళ్ళి అమ్మమ్మను తీసుకొస్తా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆదిత్య. మరుసటి రోజు చంద్రహాసకు అసలు బట్టలు లేవని కొనడానికి షాపింగ్కి తీసుకువెళ్ళాడు విక్రమ్. అక్కడ చంద్రహాస బట్టలు చూస్తూ ఉండగా తన భుజంపై చేయి పడింది. ఎవరా అని వెనక్కి తిరిగిన చంద్రహాసకు ఒక అమ్మాయి ఎదురుగా నిలుచుని నవ్వుతూ కనిపించింది. మీరు అంటూ అడిగింది చంద్రహాస. నేను చంద్రిక. ఆదిత్య ఎక్కడ? పెళ్లి చేసుకోబోతున్నారా? అయినా పెళ్లి కొడుకు ఆదిత్య లేకుండా పెళ్లి బట్టలు కొనడం ఏంటి అని ప్రశ్నల మీద ప్రశ్నలు గుప్పించింది చంద్రిక. ఆశ్చర్యంతో చూస్తూ, ఆదిత్య నిన్ను ప్రేమిస్తుంటే నన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటాడు అని అడిగింది చంద్రహాస. నీకు ఇంకా విషయం చెప్పలేదా అంటూ తనకు ఆదిత్యకు మధ్య జరిగింది మొత్తం చెప్పింది చంద్రిక. చంద్రిక చెప్పింది వింటూ ఆనందంతో కళ్ళ నుండి నీళ్లు వచ్చాయి చంద్రహాసకు. అంటే ఇప్పుడు తను యువరాణి అని చెప్పకుండా వెళ్ళిపోయాడు అని అర్థమైంది. నేను వెంటనే ఆదిత్య దగ్గరికి వెళ్తాను అని వెనక్కి తిరిగింది చంద్రహాస. అంతవరకు వాళ్ళ సంభాషణ వింటూ ఉన్న విక్రమ్, ఆదిత్య దగ్గరకు నేను తీసుకువెళ్తాను, నా మరదలి పెళ్లి దగ్గరుండి చేస్తాను అంటూ చంద్రహాస చేయి పట్టుకుని తీసుకువెళ్లి కార్ ఎక్కించాడు. ఆదిత్య ఇంటికి వెళ్ళిన చంద్రహాసకి అక్కడ ఆదిత్య కనిపించలేదు. తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అక్కడ కనిపించలేదు. బావా, ఆదిత్య ఎక్కడ ఉన్నాడో నాకు తెలుసు, నువ్వు ఇక్కడే ఉండు, అమ్మమ్మ బయటికి వెళ్ళినట్టుంది, వస్తుంది అని విక్రమ్కి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా పరుగు అందుకుంది. పొలం దగ్గరకు వెళ్ళిన చంద్రహాసకి వాళ్ళు చిన్నప్పటి నుండి కలిసి ఆడుకున్న చెట్టు కింద నిలుచుని కనిపించాడు ఆదిత్య. క్షణం ఆలస్యం చేయకుండా వెళ్ళి వెనక నుండి ఆదిత్యను హత్తుకుంది చంద్రహాస. ఆదిత్యకి ఆ స్పర్శ అర్థమైంది. అంతా కల కాదుగా అనిపించి వెనక్కి తిరిగాడు. ఎదురుగా చంద్రహాస మళ్ళీ వచ్చి ఆదిత్య హృదయాన్ని అంటుకుపోయింది. కళ్ళల్లో నీళ్లు ఆగనంటూ వస్తూ ఉన్నాయి. చంద్ర, నువ్వు ఎలా వచ్చావు అన్నాడు ఆదిత్య. అంతే వెంటనే ఆదిత్యను వదిలి ఆదిత్య చెంపలపై హృదయంపై కొడుతూ ఏడుస్తూ ఉంది. చంద్ర, చంద్ర ఆగు, ఏమైంది అంటూ చంద్రహాస చేతులు పట్టుకున్నాడు ఆదిత్య. ఆదిత్య కళ్ళల్లోకి చూస్తూ ఆదిత్య పెదవులు అందుకుంది. ఒక్కసారిగా కళ్ళు తెరిచేశాడు ఆదిత్య. వెంటనే ఒక చేత్తో చంద్రహాస తలను, ఇంకో చేత్తో నడుమును పట్టుకుని దగ్గరగా లాక్కొని ఆ అధరామృతాన్ని రుచి చూస్తూ ఉన్నాడు. కాసేపటికి చంద్రహాస భారంగా ఊపిరి తీస్తుండడంతో వదిలి చంద్రహాస కళ్ళల్లోకి చూస్తూ, చంద్ర, నేనంటే నీకు ఇంత ఇష్టమా అని అడిగాడు ఆదిత్య.
నాకు ఎప్పుడూ నువ్వే ఇష్టం. నీకే ఆ విషయం అర్థం కాక చంద్రిక అంటూ వెళ్ళావు. నీకు చంద్రిక అంటే ఇష్టం అనుకుని నాన్న కోరిక కోసం ఆ పెళ్లికి ఒప్పుకున్నాను. డబ్బు ఉంటే వదిలేస్తారా? ఇన్నాళ్ళు నేను పేదదాన్ని అని నీకు దూరంగా ఉన్నానా? ఈరోజు చంద్రిక కలవకపోయింటే ఏమై ఉండేది అని మళ్ళీ ఇంకోసారి ఆదిత్య చెంపపై కొట్టింది చంద్రహాస. రాక్షసి! ఏంటే అలా కొడుతున్నావ్ అని అన్నాడు ఆదిత్య. కొడతా, ఇన్నాళ్ళు నా జుట్టు పట్టుకు లాగావుగా, ఇప్పటి నుండి నా వంతు అంటూ ఆదిత్యను అల్లుకుపోయింది చంద్రహాస. 2 నెలల తర్వాత చంద్రహాస పట్టాభిషేకం. ఆ తర్వాత ఆదిత్య చంద్రహాసల పెళ్లి ఆడంబరంగా జరిగాయి. సమాప్తం. ఈ కథ అయిపోయిందండి. మరో కథతో మీ ముందుంటాను. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మంచి సిరీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా సిరీస్లు ఏవి మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. మీ రమిజ్యోతి.